Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మనందరం చూస్తూనే ఉన్నాం. ఎందుకని ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో ఎందుకు ముఖ్యమంత్రి గారు ఇంత సీనియర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విధమైనటువంటి అభద్రతా భావంలోకి వెళ్ళిపోయి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రతిపక్ష పార్టీని అణిచివేయడం కోసము, లేకపోతే ఆ పార్టీని లేకుండా చేస్తే తిరిగి మళ్ళీ మనం ఎన్నికల్లో గెలవగలుగుతామనే ఆలోచనతో ఉన్నారో ఏమో తెలియదు. కానీ నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వారిని, నాయకులను కానీ సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ అరెస్టుల పర్వం కొనసాగుతూనే ఉంది. అప్పులు ఆగలేదు, అరెస్టులు ఆగలేదు. అప్పులు చేసి మరి దేనికి ఖర్చు పెడుతున్నారో ప్రజలకు తెలియక ప్రజలు గందరగోళమైన పరిస్థితుల్లో ఉంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వారిని అరెస్టులు చేసి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. నాన్నకు ఫుల్లు తల్లికి నిల్లు అని ఒక పోస్ట్ పెడితే ఇలాంటి వాటిని కూడా అరెస్టులు చేసి ఇబ్బందులు పెడతా ఉన్నారంటే మనం చూసాం. మహాశివరాత్రి రోజున పోసాని కృష్ణమురళి, నిజంగా పోసాని కృష్ణమురళిని మనం సమర్థించం. ఎందుకంటే ఆయన పరిస్థితుల వలన మాట్లాడవలసి వచ్చిందో ఆయన మాట్లాడారు, ఎవరో ఒకరో ఇద్దరు ఆయన అయితే మాట్లాడింది, అటువంటి మాటలు మాట్లాడుకోవాల్సి ఉంది, ఆయన మాట్లాడాడు, అది తప్పే, ఆయనను మనం సమర్థించం. కానీ మన పార్టీ తరపున ఉండి మన పార్టీ నాయకుడు మన అధినేత మీద, మన అధినేత సతీమణి గారి మీద, వారి తల్లి మీద తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడిన మాటలు కానీ, జనసేన నాయకులు జనసేన పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలు కానీ, ప్రస్తుతం మాట్లాడుతున్న మాటలను కానీ మరి అధికార పార్టీకి ఇవి కనిపించడం లేదా? అంటే ప్రజలు మనం ఒక ప్రతిపక్ష పార్టీని నొక్కేస్తే వారికి ఓట్లు లేకుండా ఓట్లన్నీ మనకు పడితే తర్వాత రాబోయే రోజుల్లో మనం గెలవగలము అని అనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళు మాత్రం అణిచివేయాలని చూస్తున్నారు. ఇది ముమ్మాటికి పొరపాటే. ఎందుకని ఈ మాట చెప్పాలి అంటే, పోసాని కృష్ణమురళి తప్పైతే పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్ మీటింగ్లో చెప్పు చూపిస్తూ కొడకల్లారా అంటూ ఏ విధంగా అప్పటి ముఖ్యమంత్రి, మాజీ నాయకులు, మాజీ ఎమ్మెల్యేల మీద ఎటువంటి మాటలు మాట్లాడారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ముఖ్యంగా మన ప్రియతమ నేత, మన పార్టీ, మన నాయకుడి మీద ఏ విధంగా మాట్లాడారో మనందరం చూసాం. అలాగే మచ్చుకు అన్నీ చెప్పలేం కానీ ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, చింతమనేని లాంటి వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా ప్రస్తుతం మన ముఖ్యమంత్రి గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, ఇలా అనేక మంది ఏం మాటలు మాట్లాడారో మనం చూసాం. ఇక్కడ అధికార ప్రతినిధి అని చెప్పుకునే పట్టాభి కూడా ముఖ్యమంత్రిని భోషడికే అనే మాటలు మాట్లాడారంటే ఇంకా ఈ ఎక్కడ అబ్యూజ్తో మాట్లాడుతుంది ఎవరు? మరి వీరి మీద చర్యలు తీసుకోరా? మహిళా మంత్రులైనటువంటి అప్పట్లో రోజా గారి మీద, విడదల రజనీ గారి మీద ఎటువంటి దూషణలకు దిగారో మనందరికీ తెలియదా? సైకో సైకో అంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడారో ప్రజలకు తెలియదా? మరి ఇవన్నీ మర్చిపోయి అప్పుడు ఏదో 3 సంవత్సరాల క్రితం ఒక మాట మాట్లాడారనో లేకపోతే ఒక ప్రెస్ మీట్ పెట్టారనో మీరు మాట్లాడిన మాటలకు తిరిగి అవతల వాళ్ళు కూడా సమాధానం ఇచ్చారు. అందువలన ఈరోజు ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళదే తప్పు అనే విధంగా ప్రవర్తించడం మాత్రం ముమ్మాటికి పొరపాటే. మరీ ముఖ్యంగా పోసాని కృష్ణమురళి భయపడ్డాడో లేకపోతే ఇటువంటి రాజకీయాలు మనం సమాజంలో చేయలేం అని అనుకున్నారో తెలియదు. కానీ ముఖ్యంగా ఈ మధ్య పివి శర్మ గారు ఐఏఎస్ రిటైర్డ్ ఆఫీసర్ కూడా ఒక ట్వీట్ చేశారు. రాజకీయాలలో విమర్శలైనా లేకపోతే ఇంకొకటైనా తీసుకోలేకపోతే మీరు వెళ్ళి ఇవి సత్రాలు పెట్టుకోండి, కానీ ఈ విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతీకార చర్యలు తీసుకోవడం మాత్రం భావ్యం కాదు అంటూ అనేక ట్వీట్లు పెట్టారు. అయితే ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు సరే, ఒకవేళ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడారంటే ఒక్కసారి పక్కన పెడితే, అప్పట్లో ముఖ్యమంత్రి సదానా భావమర్ది గారు బాలకృష్ణ గారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మీద మాటలు ప్రజలు మర్చిపోయారా? ఒకవేళ మోడీ గారు అమిత్ షా గారు మర్చిపోతే ప్రజలు మర్చిపోయారంటారా? అది తప్పుడు మాటలు కాదా? అటువంటి మాటలు మాట్లాడొచ్చా? చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి మీద ఎటువంటి మాటలు మాట్లాడారు? ఆయనకు వారికి సతీమణి లేరని, ఎవరూ లేరని మాట్లాడిన మాటలు తప్పు కాదా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు బీజేపీ వారిని ఏ విధంగా దూషించారో తప్పు కాదా? ముఖ్యంగా ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు యువనేతగా ఉండి అప్పుడే మొదలైంది ఇది, మీ పంచ లోడ తీసుకొడతాం కాంగ్రెస్ వాళ్ళనంటూ మాట్లాడారంటే అప్పట్లో అసలు మొదలుపెట్టిందే పవన్ కళ్యాణ్. ఇటువంటి మాటలు కూడా మాట్లాడతారా రాజకీయాల్లో అనే విధంగా అప్పుడు చర్చలు జరిగినాయి. మేధావులు, విశ్లేషకులు కూడా ఇటువంటివన్నీ మొదలుపెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆ మాటలు మాట్లాడిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళందరూ, ఎందుకంటే అతను అవతల వాళ్ళు మాట్లాడితే మనం ఎందుకు మాట్లాడకూడదు అని అలా పెరిగిపోయింది ఈ విధమైన దూషణలు. మరి ఒక విధంగా అంబటి రాంబాబు గారి మీద కానీ, జోగి రమేష్ గారి మీద కానీ, దేవినేని రమేష్ మీద అనేక మంది మీద దూషిస్తూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి మీద పోసాని మాట్లాడారని ఆయనను కొట్టడానికి దూషణలు కూడా దిగారు. అయితే ఆయన 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత సరే ఏమనుకున్నాడో, రాజకీయాలకు దూరంగా ఉండాలనుకున్నాడో, ఇటువంటివి మనకు పనికిరావనుకున్నాడో, ఆయన పవన్ కళ్యాణ్ గారిని కలిసి క్షమాపణలు చెప్పి ఇక నేను రాజకీయంగా ఏ పార్టీతో మాట్లాడను ఎవరితో అని చెప్పి క్షమాపణలు కోరిన తరువాత కూడా అధికార పార్టీ వారు క్షమాపణలు చెప్పినప్పటికీ మళ్ళీ కాదు, క్షమాపణలు చెప్పినా సరే మనం వీరి మీద కక్ష తీర్చుకోవాలి అనే విధంగా ప్రవర్తించారంటే ఇది ఎంత దుర్మార్గమో ప్రజలు గమనించాలి. మరీ ముఖ్యంగా ఎమ్మెల్సీ ఎన్నికల కోసమో లేకపోతే ఇంకొక దానికోసమో టాపిక్ డైవర్ట్, జీవీ రెడ్డి పార్టీలో నుంచి వెళ్ళిపోయారని చెప్పేసి సొంత పార్టీ వారు అనేక విధాలుగా వ్యతిరేకత వస్తున్నందువలన మనకు తెలుసు, అధికార ప్రభుత్వం ప్రతి నెల ఏదో ఒకటి తీసుకొచ్చి ప్రజలలో డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంది. ఆ డైవర్షన్ పాలిటిక్స్ కోసం తీసుకొచ్చారా, లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో క్యాడర్లో కొంతమంది అలా వాళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు, వీళ్ళని ఇంకా అరెస్ట్ చేయలేదు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు, లేకపోతే జోగి రమేష్ని అరెస్ట్ చేయలేదు, ఇటువంటి అన్ని చర్చలు జరుగుతున్న సందర్భంగా వాళ్ళని ఆనందపరచడం కోసం మరి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేశారో ఏమో తెలియదు. కానీ ఏది ఏమైనా ఇది ముమ్మాటికి పొరపాటే. ఎందుకంటే వ్యవస్థలు సరిగా పనిచేయకపోతే, ఇది ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు అధికారంతో ఈ విధంగా చేస్తే, రేపు రాబోయే ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చినప్పుడు 100కు 200% ఇటువంటి కక్షలు తీర్చుకుంటే ప్రజలకు న్యాయం ఎప్పుడు చేస్తారు? మరీ ముఖ్యంగా ప్రజలకు ఇచ్చిన హామీలను పేద ప్రజలకు కడుపు నిండా అన్నం తినలేక మంచినీళ్లు తాగి పడుకునే మంది అలాంటి పేద ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోకొల్లలు. ఇటువంటి వారి కడుపు నింపడం కోసమో, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసమో, వారి భవిష్యత్తు కోసమో ప్రభుత్వాలు పనిచేయాలి కానీ, లేకపోతే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడం కోసమో ప్రభుత్వాలు పనిచేయాలి కానీ ప్రతీకార చర్యలకు పోతా ఉందంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది అని చెప్పేసి మన పార్టీ నాయకుల మీద కనుక ఈ విధమైన చర్యలు పాల్పడతా ఉంటే రేపు మన పార్టీ వచ్చినప్పుడు ఖచ్చితంగా వీటిని మనం ఖండించలేం. ఎందుకంటే ఆ బాధ మనం పడినాం కాబట్టి వాళ్ళు కూడా పడాలి అనే బాధ మనకు ఉంటుంది. కాబట్టి ఇవి ఇంతటితో ఆగవు, రాబోయే రోజుల్లో మరిన్ని జరుగుతాయి. కాబట్టి మన నాయకులైనా కార్యకర్తలైనా గుండె ధైర్యం చేసుకొని ఈ 4 సంవత్సరాలు పోరాడాలని కోరుకుందాం. Thank you.